హాయ్ అందరికి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ముందుగా మీ అందరికీ thank you so much అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంతలాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున thanks అండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీకెండ్ కావడంతో కాస్త రోడ్ ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. అలా డ్రైవ్ చేసుకుంటూ వెళుతూ రోడ్డు పక్కనున్న ఈ అందమైన సీనిక్ రౌట్స్ చూస్తుంటే అండ్ హైవేలో తగిలే గాలి, కార్లో మనకి నచ్చిన పాటలను ప్లే చేసుకుంటూ అన్నీ కలిపి ఒక పర్ఫెక్ట్ వీకెండ్ వైబ్ అయితే ఇస్తున్నాయి. ఇంతకీ మన డెస్టినేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? అలబామా స్టేట్లో ఉన్న బర్మింగ్హామ్ బొటానికల్ గార్డెన్స్ కండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం జరిగే ఈ ఆర్కిడ్ షోలో వేల రకాల అందమైన ఆర్కిడ్స్ని అయితే ప్రదర్శిస్తారు. ఈసారి సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతుంది. ఈ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ని మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. అందుకే ఈ జర్నీలో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఈ వీడియోలో మనం ఆర్కిడ్ వెరైటీస్ గురించి అండ్ వాటిని ఎలా గ్రో చేయాలి అండ్ ఇక్కడ జరిగే కాంపిటీషన్ డీటెయిల్స్ గురించి అండ్ మీరు ఎప్పుడూ కూడా ఇలాంటి ఆర్కిడ్స్ చూసి ఉండరని అనుకుంటున్నాను. అందుకే ఈ స్పెషల్ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరే వైట్ ఆర్కిడ్స్ అనేవి ఉన్నాయి. పక్కనే చిన్న చిన్న ఆర్కిడ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ సేల్కి అయితే పెట్టారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ప్లాంట్ అయితే చూడండి. ఇవి స్టోన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, కానీ ఇవైతే యాక్చువల్గా లైవ్ ప్లాంట్స్ అండి. ఇది క్యాక్టస్ అండ్ మరియు సక్యులెంట్ ఫ్యామిలీకి చెందింది. వీటి నుంచి మంచి ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న చిన్న స్టెమ్ ఉంది కదా, అదేంటో తెలుసా? మనం కేక్లో ఎక్కువగా వాడే వెనిలా ఎసెన్స్ మనందరికీ తెలుసు కదా, అది ఈ ప్లాంట్ నుంచే వస్తుంది. వెనిలా ప్లాంట్ కూడా ఆర్కిడ్కి సంబంధించిన ఫ్యామిలీ అనమాట. ఇక్కడున్న ప్లాంట్స్కి అయితే సైజ్తో సంబంధం లేకుండా వెరైటీని బట్టి ప్రైస్ అయితే ఒక రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎయిర్ ప్లాంట్స్ అంటారు, గాల్లో పెరుగుతాయి. వీటికి సాయిల్ అవసరం లేదు. వారం రోజులు ఒకసారి వాటర్ స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్ మాన్స్టెరా అంటారు. లో మెయింటెనెన్స్తో ఇండోర్ ప్లాంట్ లాగా బాగా పెరుగుతుంది. అక్కడ పైన కనిపిస్తున్న ఆర్కిడ్ ఒక రేర్ వెరైటీ ఆర్కిడ్ అండి. చూసారా, చూడటానికి అచ్చం పాము పడగలా ఉంది కదా. నేనైతే ఈ రకమైన ఆర్కిడ్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. చూడటానికి అయితే చాలా వింతగా అండ్ వెరైటీగా అయితే ఉంది. ఇక్కడ కింద హ్యాంగ్ అవుతున్న ప్లాంట్స్ని చూసారా, వీటిని పిక్చర్ ప్లాంట్స్ లేదా నెపంతీస్ అంటారు. ఇవి కార్నివోరస్ ప్లాంట్స్. అంటే సింపుల్గా చెప్పాలంటే చిన్న చిన్న పురుగులు లేదంటే బగ్స్ లాంటివి ఏమైనా ఉంటే కనుక అవి వాటిలో పడితే వాటికి ఆహారం అయిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి మాంసం తిని పెరిగే మొక్కలు అనమాట. అందుకే వీటికి ఆ పేరు వచ్చింది కార్నివోరస్ ప్లాంట్స్ అని. కొన్ని వెరైటీస్ ఆఫ్ ఆర్కిడ్స్ అయితే ఇంకా బ్లూమ్ అవ్వలేదు, కానీ వాటికి ఫొటోస్ మాత్రం రిఫరెన్స్ కోసం అయితే పైన స్టిక్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్స్ అన్ని సేల్కి అయితే డిస్ప్లే చేశారు. ఒకవేళ ఎవరికైనా నచ్చి తీసుకుంటే మాత్రం వాటికి ఏ ఫ్లవర్స్ వస్తాయనే డౌట్ అయితే ఉంటుంది. సో అందుకే వాటి ఫోటో అయితే స్టిక్ చేసి రిఫరెన్స్ కోసం అయితే పెట్టారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, కొన్ని ప్లాంట్స్కి అయితే బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో అయితే అయితే ఉన్నాయి. ఇవి చిన్న ప్లాంట్సే అయినా కానీ ప్రైస్ మాత్రం రీజనబుల్ అనిపించింది. ఇక్కడ ఈ ఆర్కిడ్స్ని చూసారా ఎలా హ్యాంగ్ చేశారో. ఇక్కడ చాక్లెట్ ఫ్రాగ్రెన్స్ అని రాసింది కదా, ఈ ఆర్కిడ్ అయితే ఎంత వండర్ఫుల్గా ఉందంటే నిజంగా మన దగ్గర కనుక సూపర్ పవర్స్ ఉంటే మీకు ఇలా ఫోన్ నుంచే వాసన చూపించాలి అనిపిస్తుంది, అంత బాగుంది. మాటల్లో అయితే నేను డిస్క్రైబ్ చేయలేను, మీరు కూడా డైరెక్ట్గా ఒకసారి ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. నేను అక్కడ ఉన్నంతసేపు అయితే నాలుగైదు సార్లు మాత్రం ఈ ఫ్లవర్ని స్మెల్ అయితే చూశాను. చెట్టు నిండా పూలతో అయితే చాలా వైబ్రెంట్గా అండ్ అమేజింగ్ అయితే ఉంది. ఇవన్నీ కూడా సేల్ కోసం పెట్టిన ప్లాంట్సే. మీరు చూడొచ్చు, అది ఒక్కొక్కటి వచ్చేసి థర్టీ డాలర్స్ అయితే పడుతుంది. అంటే ఇంచుమించుగా మనకి ఇండియన్ కరెన్సీలో అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. అక్కడ పైన శాంపుల్కి డిస్ప్లే చేసిన ప్లాంట్స్ అయితే యూజువల్గా అయితే సేల్కి పెట్టరు. ఎగ్జాక్ట్ ప్లాంట్స్ కావాలంటే మాత్రం కింద కొన్ని ప్లాంట్స్ అయితే ఎగ్జిబిట్ చేశారు. చూసారు కదా, అవి రెడీ టు బ్లూమ్ అనమాట. సేమ్ ఎగ్జాక్ట్గా అలానే బ్లూమ్ అవుతాయి. ఇవి ఇయర్కి రెండు సార్లు మాత్రమే పూస్తాయని కూడా రాశారు. ఇప్పుడు మనం ఆర్కిడ్స్లో ఉన్న రకాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫాలనాప్సిస్ అంటారు. ఇవి చాలా ఫేమస్ అండ్ హోమ్ గార్డెనింగ్ కోసం అయితే చాలా ఈజీగా పెరుగుతాయి. అండ్ సెకండ్ వచ్చేసి క్యాటలియా అంటారు. వీటికి నార్మల్గా కంటే పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి కలర్ఫుల్గా అయితే ఉంటాయి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి డెండ్రోబియం. ఇవి ఎక్కువగా హైడ్రేషన్ అండ్ మరియు బ్రైట్ లైట్లో అయితే చాలా బాగా పెరిగిపోతాయి. ఫోర్త్ వెరైటీ వచ్చేసి రేర్ కలర్ ఆఫ్ orchids. ఇందాక మనం చూసిన పాము పడగలా ఉన్న ఆకారంలో అండ్ కోతి ఆకారంలో and different different shapes of orchids అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా RareOrchids కలెక్షన్ కిందకు వస్తాయి అన్నమాట. ఇవి ఆర్కిడ్ కాంపిటీషన్లో చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. ఎందుకంటే ఇవి చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం అండ్ అలాగే వాళ్ళు చాలా కష్టపడి ఇవి వీటిని పెంచుతారనమాట. ఈ స్టాల్లోని ఆర్కిడ్ ప్లాంట్స్ అయితే చాలా మంచి ఫ్రాగ్రెన్స్తో అయితే నిండిపోయాయి. ఒక్కసారిగా పర్ఫ్యూమ్ షాప్లో ఉన్నానా అని అనిపించింది. మీరు ఒకవేళ ఈ ఆర్కిడ్స్ని కనుక పెంచాలి అనుకుంటే వీటిని ఎలా పెంచాలి అనే డౌట్ మీకు రావచ్చు. చాలా మంది కంప్లీట్ చేసేది ఏంటంటే మేము పెంచాం కానీ త్వరగా చనిపోయాయి అని. బట్ వీటి గ్రోయింగ్ టిప్స్ కనుక తెలిస్తే కనుక ఈజీగా పెంచొచ్చు. ఇప్పుడు వీటిని ఎలా పెంచాలనేది చూద్దాం. మీరు అనుకోవచ్చు ఆర్కిడ్ నేలలో ఎలా పెరుగుతాయో అని, కానీ సర్ప్రైజ్ ఏంటంటే చాలా వరకు orchids ఎపిఫైట్స్గా పెరుగుతాయి. ఎపిఫైట్స్ అంటే ఏంటంటే ఇవి నేలలో కాకుండా చెట్ల మీద కానీ రాళ్ళకి అంటుకొని కానీ పెరుగుతాయి. వీటి ఏరియల్ రూట్స్ అంటే వేర్లు అనేవి గాల్లో వేలాడుతూ ఉంటాయి అన్నమాట. అవి వర్షం పడ్డప్పుడు వాటి నీటిని కానీ అట్మాస్ఫియర్లో ఉండే మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసుకొని ఫుడ్ లాగా పనిచేసి గ్రో అవుతాయి. ఇక్కడ ఈ ఆర్కిడ్ ఫ్లవర్ని చూసారా ఎంత వింతగా ఉందో. చూడటానికి ఇవి అచ్చం కురుకురేలాగా అండ్ స్ప్రింగులతో అయితే భలే ఉంది కదా. ఆర్కిడ్స్ని గ్రో చేయాలంటే ముందు మనం కొన్ని ఫ్యాక్టర్స్ గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చేసి లైట్. ఆర్కిడ్స్కి బ్రైట్ అండ్ ఇండైరెక్ట్ సన్లైట్ అయితే బాగా ఇష్టపడతాయి. పొరపాటున కానీ డైరెక్ట్గా సన్లో అయితే ఎప్పుడు పెట్టకూడదు, ఎందుకంటే అలా పెట్టడం వల్ల అవి మాడిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సెకండ్ ఫ్యాక్టర్ వచ్చేసి వాటర్. వారానికి ఒకటి రెండు సార్లు వాటర్ పోస్తే సరిపోతుంది. అలాగని చెప్పి ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల కూడా ఫ్రూట్స్ అనేవి రాట్ అయిపోతాయి. బెస్ట్ మెథడ్ ఏంటంటే పాట్ని డైరెక్ట్గా రన్నింగ్ వాటర్ కింద పెట్టి రూట్స్ అనేవి బాగా తడిచేలాగా చూసుకోవాలి. పాట్ అనేది వెల్ డ్రైనేజింగ్లా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్సెస్ వాటర్ అనేది రిమూవ్ చేయాలి. అండ్ ఇలా చేయడం వల్ల రూట్స్ అనేవి చాలా హెల్దీగా తయారవుతాయి, లేదంటే కుళ్ళిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. థర్డ్ ఫ్యాక్టర్ వచ్చేసి సబ్స్ట్రేట్ లేదంటే సాయిల్. ఇందాక చెప్పాను కదా ఆర్కిడ్స్కి అయితే సాయిల్ అయితే అవసరం లేదు.
మెయిన్గా వీటికి కావాల్సింది ఏంటంటే చెట్టు యొక్క బార్క్, ఫర్టైల్ అండ్ కోకోపీట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసి గుడ్ డ్రైనేజ్ సాయిల్ లాగా ఉండేటట్టు చూసుకో orchids అనేవి ప్లాంట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్యాక్టర్ వచ్చేసి హ్యూమిడిటీ అండ్ టెంపరేచర్. హ్యూమిడిటీ ఏమో ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ రేంజ్లో ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ టెంపరేచర్ విషయానికి వస్తే రూమ్ టెంపరేచర్ లేదంటే సబ్ ట్రాపికల్ కండిషన్స్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. లాస్ట్ ఫ్యాక్టర్ వచ్చేసి ఫర్టిలైజర్. వారానికి ఒకసారి స్లో రిలీజింగ్ ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. బ్లూమింగ్ పీరియడ్లో స్పెషల్ ఆర్కిడ్ ఫుడ్ ఇవ్వడం చాలా మంచిది. ఇక్కడున్న ఈ ఆర్కిడ్ని చూసారా, అచ్చం స్పైడర్ లాగా భలే ఉంది కదా. ఇక్కడ కేవలం ఎగ్జిబిషన్ మాత్రమే కాదు, అమెరికాలో సౌత్ ఈస్ట్ స్టేట్స్ నుంచి ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వస్తారు. ఈ కాంపిటీషన్కి జడ్జింగ్ కూడా ఉంటుంది. ఆ జడ్జింగ్ క్రైటీరియాలో ఏం చూసి నిర్ణయిస్తారంటే ఆర్కిడ్ పూల యొక్క కలర్ క్లారిటీతో పాటు వాటి ఆకారం, సిమెట్రీ ఎలా ఉందని చూస్తారు. అలాగే ప్లాంట్ యొక్క ఓవరాల్ హెల్త్ ఎలా ఉందని, వాటి యొక్క లీవ్స్, రూట్స్ కండిషన్ మరియు ప్రజెంటేషన్ డీటెయిల్ నీట్నెస్ ఇవన్నీ కూడా చూస్తారు. అవార్డ్స్లో మేజర్ కేటగిరీ వచ్చేసి అన్నిట్లో కల్లా best in the show, best బాగా హెల్దీగా గ్రో అయిన plant, best flower category, and last వచ్చేసి బెస్ట్ హైబ్రిడ్ ఆర్కిడ్ వెరైటీ. ప్రతి కేటగిరీలో కాంపిటీషన్ అనేది చాలా టఫ్గా అయితే ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో మరి ఆ అవార్డ్స్ వచ్చిన కేటగిరీస్ని కనుక చూడాలంటే లాస్ట్ వరకు చూడాల్సిందే. ఇప్పుడు మనం orchids యొక్క ఫన్ ఫ్యాక్ట్స్ గురించి చూద్దాం. మీకు తెలుసా, ప్రపంచంలో అతి చిన్న విత్తనం ఏదో మనం టక్కున ఆవగింజ అని చెప్తాం కదా, కానీ కాదండి, ట్రాపికల్ orchids నుంచే వస్తుంది. ఈ విత్తనాలు ఎంత చిన్నగా ఉంటాయో తెలుసా? ఇవి డస్ట్ పార్టికల్స్ కంటే చిన్నగా ఉండి అండ్ పౌడర్ లాగా కనిపిస్తాయి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇందాక చెప్పినట్టు ఆవగింజ కంటే ఇవి వంద రెట్లు చాలా చిన్నగా కనిపిస్తాయి. అందుకే ప్లాంట్ సైంటిస్ట్ వీటిని చూసి ఏమంటారంటే న్యాచురల్లో అత్యంత మినీ వండర్ అని అంటారు. చూసే వారికి చిన్న ధూళిలాగా అనిపించిన ఈ విత్తనం నుంచి ఒక అద్భుతమైన ఆర్కిడ్ ఫ్లవర్ అనేది పుడుతుంది. Orchids పెంచుకోవాలంటే ముందు మనకు కావాల్సింది పేషెన్స్. సాధారణంగా పూల మొక్కలైతే కొన్ని నెలల్లో అయితే పూలు పూస్తాయి, కానీ ఆర్కిడ్ మాత్రం అలా కాదు. ఒక స్లో లెర్నర్ లాంటిది. ఇది నేచర్లో పేషెన్స్కి ఒక అల్టిమేట్ టెస్ట్ లాంటిది. ఒక ఆర్కిడ్ విత్తనం నుంచి మొలకెత్తిన తర్వాత ఫస్ట్ ఫ్లవర్ రావడానికి ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పడుతుందంటే నమ్ముతారు. మనం బయట నర్సరీలో కొన్న ఆర్కిడ్ అయితే ఏకంగా టెన్ ఇయర్స్ పైనే ఉంటుంది. ఇక్కడ ఈ ఆర్కిడ్ని చూస్తే మీకేమనిపిస్తుంది? ఒక పావురం ఎగురుతున్నట్టుంది కదా, గమనించారా? నేను ఇక్కడ క్లోజప్లో కూడా ఒక ఫోటోని అటాచ్ చేస్తున్నాను చూడండి. ఆర్కిడ్ ఫ్లవర్స్ బ్లూమింగ్ పీరియడ్ అని చాలా స్పెషల్ థింగ్ అని చెప్పాలి. ఎందుకంటే కొన్ని వెరైటీస్ అయితే కొన్ని గంటలు మాత్రమే పూస్తాయి, అవి మనం కళ్ళు తెరిచి మూసే లోపలే వాడిపోతాయి. కానీ ఇంకొన్ని వెరైటీస్ మాత్రం సిక్స్ మంత్స్ వరకు పూస్తూనే ఉంటాయి. ఇక్కడ ఈ ఆర్కిడ్ని చూసారా ఎంత విచిత్రంగా ఉందో? చూడటానికి డ్రాగన్ నోరు తెరిచినట్టు లేదంటే పుర్ర బొమ్మలాగా ఉన్నట్టుంది కదా. మీరు ఎప్పుడైనా గమనించారా, ఆర్కిడ్ ఫ్లవర్స్ అనేవి పెద్దవైన తర్వాత ఎప్పుడు అప్ సైడ్ డౌన్ గానే పూస్తాయి. ఇమాజిన్ చేసుకోండి, పూలు కూడా యోగా చేస్తున్నట్టుంది కదా. ఇది నేచర్ ఇచ్చిన ఒక కూల్ గ్రావిటీ ట్రిక్ అండి. అందుకే ఫ్లవర్స్ అనేవి ఫుల్గా బ్లూమ్ అయినాక ఇలా కిందకి వంగి ఐ క్యాచింగ్గా కనిపిస్తాయి. ఈ ఆర్కిడ్ ప్లాంట్ని చూసారా, బాల్ లా కట్టి ఎలా హ్యాంగ్ చేశారో. ఈ ఆర్కిడ్ని చూస్తే మీకేమనిపిస్తుంది? రెడ్ గౌన్ వేసుకున్న ఒక అమ్మాయి డాన్స్ చేస్తున్నట్టుంది కదా. కొన్ని orchids మొక్కలు అయితే వంద సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఒక ఫ్యామిలీలో జనరేషన్స్ మారుతున్నా ఒకే ప్లాంట్ నుంచి ఇంకా బ్లూమ్ చేస్తూనే ఉంటుంది. అందుకే orchids అనేవి లివింగ్ హెయిర్లూమ్స్ అంటారు.
అంటే తరతరాల వరకు అలా కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ స్టాల్ డిస్ప్లే చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారు. ఒక పెద్ద ఎండిపోయిన చెట్టు కొమ్మని తీసుకొని వాటి మీద orchids అనేవి గ్రో చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది కదా. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే నా అంత హైట్లో పెద్ద మొక్కలు అయితే ఉన్నాయి. ముందు డిస్ప్లే చేసిన కొన్ని ప్లాంట్స్ అయితే చాలా చిన్న సైజులో ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. కొన్ని orchids అయితే వేలంతా కూడా లేవండి. చూసారా, భలే ఫ్లవరింగ్ తోటి అయితే ఉన్నాయి కదా. ఈ మినియేచర్ టైనీ orchids పూలు ఒక చిన్న జ్యువెల్ లాగా గ్లిటర్ చేస్తాయి. మనం జూమ్ ఇన్ చేసి చూడగలిగితే colour patterns, tiny shapes and even fragrance కూడా మనకి అమేజ్ చేస్తాయి. ఇది నేచర్ యొక్క రియల్ మ్యాజిక్ అని చెప్పొచ్చు. మీకు నేను ఇప్పుడు ఇంకొక ఆర్కిడ్ని చూపిస్తాను, చూడటానికి ఎలా ఉందో చెప్పండి. అచ్చం అరటిగెలలా క్యూట్గా ఉంది కదా. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది చెప్తాను. ప్రపంచంలో అండర్ గ్రౌండ్ ఫ్లవర్స్ అనే ఓన్లీ ప్లాంట్ ఆర్కిడ్ ఫ్యామిలీలోనే ఉంటాయి. ఈ ప్లాంట్స్ని మనం ఆస్ట్రేలియాలో ఎక్కువగా చూడొచ్చు. ఇది పూర్తిగా భూమిలోనే పెరుగుతుంది. పూలు చూడటానికి సర్ఫేస్ మీద అయితే ఉండవు. మనం తవ్వుతున్న కొద్దీ మాత్రమే భూమిలో కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు అనిపించింది మట్టిలో మాణిక్యాలంటే ఇవే కదా అని. యూకేలోని రేరెస్ట్ వైల్డ్ ఫ్లవర్స్లో చాలా ఆర్కిడ్ వెరైటీస్ అనేవి ఉన్నాయి. అందులో fern orchid and lady slipper ఆర్కిడ్కి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఒకప్పుడు నార్త్ ఇంగ్లాండ్లో ఇవి చాలా విస్తరించి ఉండేవి. కానీ విక్టోరియన్ ఎరాలో ఆర్కిడ్ హంటింగ్ జరిగి అండ్ హ్యాబిటాట్ లాస్ వల్ల ఈ రేర్ స్పీషీస్ అనేది కనిపించకుండా పోయింది. నైన్టీన్ సెవెంటీన్కి సైంటిస్టులు కూడా దీన్ని కంప్లీట్గా అంతరించిపోయిందని అనుకున్నారు. అయితే నైన్టీన్ థర్టీన్లో యార్క్షైర్ డేల్స్ అనే రిమోట్ కార్నర్లో ఒక చిన్న కాలనీలో మళ్ళీ కనిపించింది. రేర్ స్పీషీస్ అనే ఈ ఆర్కిడ్ని అందువల్ల అక్కడి నుండి వాటి కలెక్టర్స్ నుంచి కాపాడటానికి లోకల్ గార్డియన్స్ ఒక చిన్న గ్రూప్గా ఏర్పడి నలభై సంవత్సరాల పాటు సీక్రెట్గా ఉంచారు. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న ఆర్కిడ్ ఉంది కదా, అదే అండి లేడీ స్లిప్పర్ ఆర్కిడ్ అనేది. మళ్ళీ నైన్టీన్ సెవెంటీ వన్లో డెడికేటెడ్ కమిటీ ఏర్పాటైంది. ఈ ఆర్కిడ్స్ని సెక్యూర్ చేయడానికి ఇప్పుడు కాలనీ లొకేషన్ టాప్ సీక్రెట్గా ఉంది. సైట్ ఇయర్ రౌండ్ కెమెరాస్తో మానిటర్ చేయబడుతుంది. స్ప్రింగ్ మరియు సమ్మర్ టైంలో మాత్రం వీటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు రీఇంట్రొడక్షన్ ప్రోగ్రామ్ ద్వారా యూకేలో టెన్ డిఫరెంట్ సైట్స్లో lady slipper orchid colonies establish అయ్యాయి. ఈ కాలనీలో సర్వైవ్ అయిన వైల్డ్ ప్లాంట్స్ నుంచి సీడ్లింగ్స్ అంటే సీడ్స్ నుంచి గ్రో అయిన చిన్న ప్లాంట్స్ని డెవలప్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది మనకు ఒక లెసన్ నేర్పిస్తుంది. పేషెన్స్, కన్జర్వేషన్ అండ్ డెడికేషన్స్తో పాటు నేచర్లో ఉన్న రేర్ స్పీషీస్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని. ఈ ఆర్కిడ్ని చూడండి, అచ్చం గోల్డ్ చైన్ లాగా ఉంది కదా. ఇలాంటి అరుదైన ఆర్కిడ్స్ని చూడటానికి మనం అందించే కేర్, సీక్రసీ అండ్ మరియు రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. orchids అంటే కేవలం అందమైన పూలు మాత్రమే కాదు, వాటికి ఒక ప్రత్యేకమైన ఫ్రాగ్రెన్స్ కూడా ఉంటుంది. కొన్ని orchids అయితే వనిలా లాంటి ప్లెజెంట్ స్మెల్ అయితే ఇస్తాయి. స్టార్టింగ్లో వెనిలా కూడా ఆర్కిడ్ నుంచి వస్తుందని ఒక ప్లాంట్ చూపించాను కదా. ఇంకొన్ని అయితే స్పైసీ అండ్ ఫ్రూటీ స్మెల్ తోటి అయితే ఉంటాయి. ఇంకా ఇంట్రెస్టింగ్గా చెప్పాలంటే orchids అనేవి కొన్ని ఫౌల్ స్మెల్ కూడా వస్తాయి. అంటే కుళ్ళిపోయిన మాంసం లాంటి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇవి ఎక్కువ ఫ్లైస్ లాంటి పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తుంది. ఆర్కిడ్స్కి ప్రతి పువ్వుకి ఒక ప్రత్యేకమైన పాలినేటర్ ఉంటుంది. కొన్ని బీస్తో అయితే కొన్ని బటర్ఫ్లైస్తో, మరికొన్ని మాత్స్తో అయితే కొన్ని హమ్మింగ్ బర్డ్స్తో, వీటి అన్నిటితో కూడా పాలినేషన్ అనేది జరుగుతుంది.
కొన్ని స్పెషల్ ఆర్కిడ్స్కి అయితే ఒక స్పెషల్ లిక్విడ్ ఉంటుంది బీస్ని ట్రాప్ చేయడానికి. అవి బయటికి రావడానికి చాలా ప్రయత్నిస్తూనే బీ పాలన్ అనేది బయటికి తీసుకెళ్తుంది. ఇంత రేర్ డెలికేట్గా ఉండే ఆర్కిడ్స్కి పెస్ట్ కూడా పెద్ద సమస్యనే చెప్పాలి. ఎక్కువగా aphids, mealy bugs, spider mites లాంటి చిన్న ఇన్సెక్ట్స్ వాటి లీవ్స్ని మరియు రూట్స్ పై అటాక్ చేస్తాయి. ఇవి ప్లాంట్ సాప్ని తాగేసి ప్లాంట్ని వీక్గా చేస్తాయి. కొన్ని టైమ్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా ఆర్కిడ్స్కి ఇబ్బంది తెస్తాయి. అందుకే రెగ్యులర్ కేర్, క్లీనింగ్ మరియు రైట్ ఎన్విరాన్మెంటల్ చాలా అవసరం. ఆర్కిడ్స్ని పెస్ట్ నుంచి కాపాడటానికి neem oil spray, soap solution spray వాడతారు. హెల్దీ ఎయిర్ సర్క్యులేషన్ ఉండేలా చూడాలి. న్యాచురల్ ప్రిడేటర్స్ అంటే లేడీ బగ్స్ లాంటి బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ని కూడా ఆర్కిడ్ రక్షణలో వాడతారు. అందుకే ఆర్కిడ్స్ అంటే కేవలం బ్యూటీకి మాత్రమే కాదు, వాటి సర్వైవల్లో కూడా ఒక సైన్స్ అనేది ఉంటుంది. ఆర్కిడ్స్ ప్రపంచంలో ఆల్మోస్ట్ అన్ని కాంటినెంట్స్లో గ్రో అవుతాయి. Africa, Asia, Europe, America, Australia. ఇందుకు గల మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ అడాప్షన్ స్కిల్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక్క అంటార్క్టికా ఖండంలో మాత్రమే ఆర్కిడ్స్ అనేవి మనం చూడలేం. ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్స్ చాలా తక్కువగా ఉంటాయి, మనం ఇమాజిన్ కూడా చేయలేం. వింటర్లో వచ్చేసి మైనస్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్ వరకు పడుతుంది. సాయిల్లో న్యూట్రియంట్స్ చాలా తక్కువగా ఉంటాయి. వాటర్ అనేవి ఫ్రోజన్ కండిషన్లో ఉంటుంది. ప్లాంట్స్ గ్రో అవ్వడానికి అవి ప్రాక్టికల్గా ఇంపాసిబుల్ అవుతుంది. లైట్ కండిషన్స్ కూడా అన్సూటబుల్. వింటర్లో అయితే కంటిన్యూస్గా డార్క్నెస్ అనేది ఉంటుంది. సమ్మర్లో కంటిన్యూస్గా లైట్ ఉండి ఆర్కిడ్స్ని గ్రో చేయడం చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఈ ఆర్కిడ్ని చూసారా, పొడవుగా వంకర పెటల్స్ తోటి అండ్ క్లస్టర్డ్ తోటి అయితే కిందకి వేలాడే పెండెంట్ లాగా ఉంది కదా. వీటిని ఫైర్ క్రాకర్స్ ఆర్కిడ్ అనే పిలిచే ఒక రేర్ అండ్ స్ట్రైకింగ్ ఆర్కిడ్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఈ white and purple shaded combination చూసారా, ఎంత మెస్మరైజింగ్గా ఉందో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అచ్చం ఎవరో పెయింట్ బ్రష్ తోటి పెయింట్ చేసినట్టు చాలా జాగ్రత్తగా రంగులు అద్దినట్టు ఉంది కదా. ఇన్ని వెరైటీస్ చూసినప్పుడు అచ్చం ప్లాస్టిక్ లాగా ఆర్టిఫిషియల్ లాగా కనిపిస్తున్నాయి. కానీ వాస్తవానికి ఇవన్నీ నిజమైనవని తెలిసినప్పుడు మాత్రం అస్సలు నమ్మలేకపోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టేబుల్ పైన ఉన్న ఫైనల్ ఓవరాల్ రిజల్ట్స్లో ప్రైజ్ గెలుచుకున్న అద్భుతమైన ఆర్కిడ్స్. మొదటిగా క్యాటిలియా ఫ్యామిలీలోని ఈ ఫ్లవర్కి best of the class first prize మాత్రమే కాకుండా మొత్తం ఎగ్జిబిషన్లో అత్యుత్తమైన best of the show prize కూడా గెలుచుకుంది. ఇక రైట్ సైడ్లో కనపడుతున్న ఈ ఎల్లో అండ్ పింక్ షేడ్తో ఉన్న ఫెలనాప్సిస్ వెరైటీ, దీనికేమో సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇది చాలా రేర్ కల్టివేటర్ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, అందుకే చాలా స్పెషల్గా గెలిచింది. చివరిగా డెండ్రోబియం కేటగిరీలో చాలా ఇంట్రెస్టింగ్గా రెండు ప్లాంట్స్కి సమానంగా మంచి మార్కులు రావడంతో టై అయింది. అందుకే రెండింటికి ప్రైజ్ ఇచ్చారు. ఈ ఆర్కిడ్స్ అన్ని కూడా ఒకే కమిటీలోని ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఎక్స్పర్ట్స్ కలిసి ఓటింగ్ ద్వారా సెలెక్ట్ చేశారు. నిజంగా ఇది ఎంతో కష్టపడి గ్రో చేసిన వారికి పెద్ద గౌరవం అని చెప్పాలి. ఇప్పుడు సెంటర్లో ఉన్న కొన్ని స్టాల్స్ మాత్రం ఎగ్జిబిషన్ కాంపిటీషన్ కోసం కాకుండా సేల్ కోసం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆర్కిడ్స్ ధరలు అయితే నార్మల్ రేంజ్లోనే ఉంటాయి, అంటే మనం కూడా అఫోర్డబుల్గా కొనగలిగేలా ఉంటాయి. అంతేకాదు కొన్ని ప్రత్యేకమైన హైబ్రిడ్స్ మరియు చాలా అరుదైన రేర్ వెరైటీస్ కూడా ఇక్కడ సేల్లో ఉంటాయి. కాబట్టి ఆర్కిడ్ లవర్స్కి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్ అనేది చాలా స్పెషల్. దీనిని జ్యువెల్ ఆర్కిడ్ అంటారు. ఆ పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? చూడండి, దీని లీవ్స్ మీద లైట్ పెడితే అచ్చం వజ్రాల్లాగా మెరిసినట్లు దగదగ గ్లో అవుతూ ఉంటాయి. అందుకే దీనికి జ్యువెల్ ఆర్కిడ్ అనే అందమైన పేరు వచ్చింది. మనం జనరల్గా బర్త్డేస్కి లేదంటే స్పెషల్ అకేషన్స్కి ఫ్లవర్స్ అనేవి ఇస్తూ ఉంటాం కదా, కానీ అవి ఎక్కువగా వారం రోజులు మాత్రమే ఫ్రెష్గా ఉంటాయి. అయితే ఒకసారి orchids, ముఖ్యంగా ఫాలెనాప్సిస్ ఆర్కిడ్ని గిఫ్ట్గా ఇచ్చి చూడండి. అవి త్రీ టు సిక్స్ మంత్స్ వరకు బ్లూమింగ్లో ఉంటాయి. అంటే గిఫ్ట్ తీసుకున్న వారు దీనిని చూసినప్పుడల్లా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అందుకే చాలా మందికి ఇవి ఫేవరెట్ చాయిస్గా మిగిలిపోతూ ఉంటాయి. కట్ ఫ్లవర్స్తో చేసిన బొకెట్స్ కానీ టేబుల్ డెకరేషన్స్లో కానీ ఎక్కువగా వీటిని వాడుతూ ఉంటారు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను కూడా కొన్ని ఆర్కిడ్ ప్లాంట్స్ని తీసుకొని ఇంటికైతే వచ్చాను. ఇప్పుడు వాటిని మీకు చూపిస్తాను. మొదటిది అయితే గ్రౌండ్ ఆర్కిడ్ వెరైటీ. వీటిని ఎక్కువగా మెయింటెనెన్స్ అవసరం లేదు, సాయిల్లో కూడా బాగా పెరుగుతుంది. పూలు అనేవి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ రెండోది వచ్చేసి చాలా స్పెషల్ ప్లాంట్. చాక్లెట్ ఫ్రాగ్రెన్స్తో ఉన్న ఈ ఆర్కిడ్ ఇంకా బ్లూమ్ అవ్వలేదు, కానీ పిక్చర్ మాత్రం ఇలాగే ఉంటుంది. చెట్టు నిండా పూలు పూస్తే ఎంత బాగుంటుందో ఇమాజిన్ చేయండి. ఓవరాల్గా ప్లాంట్ అండ్ రూట్ సిస్టమ్ అయితే చాలా హెల్దీగా అయితే ఉంది. థర్డ్ వచ్చేసి చాలా కామన్ వెరైటీ అయిన ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండే PhalaenopsisOrchid. మరి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చిన ఆర్కిడ్ ఏదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.